తీవ్రమైనటువంటి అనారోగ్యంతో ఉన్నారన్నటువంటిది అప్పట్లో వార్తలు వచ్చినాయి. ఆ తర్వాత ఆయన విదేశాలకు వెళ్ళిపోయాడని చెప్తున్నారు.
హ్మ్. ఓకే. హుహు.
విదేశాలకు వెళ్ళిపోయాడు, అక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నాడు. ఇక ఆయన వయసు పరంగా కూడా చూస్తే వృద్ధుడైపోయాడు.
హ్మ్.
ఇవాళ నడిపించగలిగినటువంటి సిచ్యుయేషన్ లేదు.
ఓకే.
తర్వాత తరంలో ఉన్నటువంటి లీడర్లందరూ కూడా దాదాపుగా క్లోజ్ అయినట్టు.
హ్మ్.
మేబీ నేను అనుకోవడం లాస్ట్ ఆపరేషన్ తెలంగాణలో జరగబోతుంది.
హుహు.
ఇది ఒక డ్రామాటికల్ ఆపరేషన్ తెలంగాణలో జరగబోయేది.
ఓకే. హ్మ్.
లొంగుబాటు నాటకం జరగబోతుంది.
హ్మ్.
తెలంగాణ ప్రభుత్వంతో ఆల్రెడీ సంప్రదింపులు నడుస్తున్నాయి.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళకి మావోయిస్టు నాయకులకు భయం వేస్తుంది ఏంటంటే, లొంగిపోవడానికి సిద్ధపడుతున్న పోలీసు భయం ఉంది వీళ్ళకి.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ హిడ్మా లొంగిపోవడానికి సిద్ధపడితేనే ఎన్కౌంటర్ చేశారన్నటువంటిది గట్టిగా పౌర హక్కుల సంఘాలు నమ్ముతున్నాయి.
హ్మ్.
దానికి కారణం ఏంటంటే అతను లొంగుబాటు గురించి మొన్న ఈ మధ్యన ఒక జర్నలిస్ట్కి లెటర్ రాశాడు, ఎందుకు లొంగిపోవాలనుకుంటుంది ఏంటి ఇవన్నీ కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది వచ్చేటప్పటికి అతను మనుషులు సాధారణంగా మావోయిస్టులు అరెస్టులు ఇంత జరగటం ఉండదు సాధారణంగా. ఇంకోటి ఎంతమంది ఒకే చోట ఉండటం అస్సలు ఉండదు.
అవును. హ్మ్.
ఉంటే గింటే ఒకళ్ళు ఇద్దరు వాళ్ళ ఇంటికి అంటే సాధారణంగా మన ఇళ్ల మధ్యలోనే ఉంటారు వాళ్ళు, మనకు తెలియదు.
హ్మ్. తెలీదంతే. హ్మ్.
మన సుబ్బారావు మామ, రామారావు మామ ఇట్టా చెప్పుకుంటా ఉంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్కడెక్కడో మన తండ్రి కూతుళ్ళు లాగా ఉన్నారట నిన్న దొరికినటువంటి విజయనగరం దగ్గర ఎక్కడో, ఎవరికి తెలియదు అది వాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. తెలీదు.